ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చేరి వచ్చినటువంటి ప్రియ బిడ్డలందరికీ ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు యేసుక్రీస్తు ప్రభు యొక్క ఘనమైన నామములో తెలియపరుస్తూ ఉన్నాను. చదవబడినటువంటి లేఖన భాగాన్ని మనం గమనిస్తే, మొదటిగా యెషయా గ్రంథములో మనం చదవబడినటువంటి లేఖన భాగము అది ప్రవచనం. యెషయా భక్తుని ద్వారా ప్రవచించబడినటువంటి ప్రవచనము అది నెరవేర్చబడినట్లుగానే రాశాడు అక్కడ. అయితే ఈ నెరవేర్పు మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో మనం చదివాం. అయితే ఈ మరణ ప్రదేశంలో ఉన్నటువంటి ప్రజలు ఏ రీతిగా దేవుని యొక్క వెలుగును పొందారు అని మనము గమనించగలిగితే, మన జీవితాలు కూడా అలాంటివి. మనము కూడా చీకటిలో ఉంటే, చీకటిలో బ్రతుకుతున్నటువంటి మనల్ని కూడా ఆ జెబులోను నఫ్తాలి గలిలయ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల వద్దకు యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళినప్పుడు, వెళ్ళగానే చీకటిలో కూర్చున్నటువంటి వారు, చీకటిలో నడుస్తున్నటువంటి వారు, చీకటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి వారందరికీ కూడా గొప్ప వెలుగు వచ్చింది. నీవు నేను కూడా అంతే. ఆరాధిస్తున్నటువంటి బిడ్డలము, పిల్లలమైనటువంటి తన పిల్లలమైనటువంటి మనము కూడా ప్రభుపాద సన్నిధికి వచ్చి, నీవు నేను కూడా ఒకప్పుడు మన జీవితము చీకటి జీవితము, ఇప్పుడైతే గొప్ప వెలుగులోకి మమ్మలను నడిపించిన దేవా, నిన్ను నేను స్తుతిస్తూ ఉన్నాను, ఘనపరుస్తూ ఉన్నాను అనే కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. అస్సలు వీరికి ఈ జెబులోను నఫ్తాలి గలిలయ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఏ రీతిగా వారు చీకటిలోకి వెళ్ళారు అని మనం ఒక్కసారి లేఖన భాగాన్ని మనం గమనిస్తే, చదవండి ఒక్కసారి. మొదటి రాజుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పది నుంచి పదమూడు చదువమ్మా.
సొలొమోను యెహోవా మందిరమును రాజనగరును ఈ రెండింటిని ఇరవై సంవత్సరములలోగా కట్టించెను.
యెహోవా మందిరమును, రాజనగరును, ఈ రెండింటిని ఆ
అతడు పని ముగించిన తరువాత
అతడు పని ముగించిన తరువాత
తూరు రాజైన హీరాము
తూరు రాజైన హీరాము
సొలొమోను కోరినంత మట్టుకు
సొలొమోను కోరినంత మట్టుకు దేవదారు మ్రానులను,
దేవదారు మ్రానులను, సర సరళ వృక్షపు మ్రానులను, బంగారమును అతనికి వచ్చి ఇచ్చినందున సొలొమోను గలిలయ దేశమందున్న
సరళ వృక్షపు మ్రానులను, బంగారమును వచ్చి ఇచ్చినందున సొలొమోను గలిలయ దేశమందున్న ఇరవది పట్టణములను ఆ హీరామునకు అప్పగించెను.
ఇరవై పట్టణములను హీరాముకు అప్పగించెను. హీరాము సొలొమోను తనకిచ్చిన పట్టణములను చూచుటకు తూరు నుండి రాగా అవి అతని దృష్టికి
హీరాము ఆ చూచుటకు తూరు నుండి రాగా అవి అతని దృష్టికి అనుకూలమైనటువంటివిగా కనపడలేదు.
అనుకూలమైనవిగా కనపడడం లేదు. కనుక నా సహోదరుడా, నీవు నాకిచ్చిన
కనుక నా సహోదరుడా, నీవు నాకిచ్చిన ఈ పట్టణములు ఏ పాటి వనెను, నేటి వరకు వాటికి కాబూలు.
ఈ పట్టణములు ఏ పాటి వలెను? నేటి వరకు వాటికి కాబూల్ అని పేరు అని
ఏం పేరంట?
కాబూల్.
కాబూలు. నిష్ప్రయోజనమైనటువంటివి, ప్రయోజనం కానటువంటివి. సొలొమోను మహారాజుకు చేసినటువంటి తూరురాజు హిరామురాజు చేసినటువంటి సహాయంకు ప్రతిఫలముగా ఆ ఇరువది పట్టణములను లేక ఇరువది గ్రామములను తాను బహుమతిగా ఇచ్చినటువంటి ఆ ప్రాంతములను చూసి తూరురాజు అయినటువంటి హిరామురాజు వాటిని చూసి ఇవి నిష్ప్రయోజనమైనటువంటివి, ఇవి ఎన్నికలేనటువంటివి అని దానికి ఒక పేరు పెట్టాడు, కాబూల్. అదే ఇప్పుడు ఇరాక్ దేశం. కాబూల్ దేశము, దానిలో గలలయా ప్రాంతము కూడా ఉన్నది. అది గలలయా ప్రాంతము. ఈ ప్రాంతాలన్నీ కూడా తూర్పు దేశంలో ఉన్నటువంటి ప్రాంతాలు. ఈ గలలయా, నఫ్తాలి, జెబులూను అనే దేశాలన్నీ కూడా ఒక చోటనే చేర్చబడినటువంటివి. ఇది నిష్ప్రయోజనమైనటువంటి ప్రాంతాలు కనుక ఎందుకు అవి నిష్ప్రయోజనమైపోయినాయి? వాగ్దాన భూమిలో ఉన్నాయి కదా అవి. దేవుడు ఆశీర్వదించబడినటువంటి ప్రాంతములో దేవుడు వారిని ఆశీర్వదించి జెబులూనుకు నఫ్తాలికి ఇచ్చినటువంటి ప్రాంతాలే కదా అవి. అవి ఎందుకు నిష్ప్రయోజనమైనవి? ఎందుకు హీరాము రాజు వాటిని నిష్ప్రయోజనమై అన్నాడంటే, అవి అక్కడ కూడా మనం గమనించగలిగితే రెండవ రాజుల గ్రంథము పదిహేనవ అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం చదువమ్మా.
ఇశ్రాయేలు రాజైన
ఇజ్రాయేలీ రాజైన
పెకహు దినములలో అష్షూరు రాజైన తిగ్లత్పిలేసరు వచ్చి ఈయోను పట్టణమును, ఆబేల్బేత్మాయకు పట్టణమును, యానోయము పట్టణమును, కెదెషు పట్టణమును, హాసోరు పట్టణమును, గిలాదు దేశమును, గలిలయ దేశమును, నఫ్తాలి దేశమంతయును పట్టుకొని అచ్చటనున్న వారిని అష్షూరు దేశమునకు చెరగా తీసుకొని పోయెను.
పెకహు దినములలో అస్సూరు రాజైన తిగ్లత్పిలేసరు వచ్చి ఆ ఆ ఆ ఉమ్ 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 అచ్చటనున్న వారిని అష్షూరు దేశమునకు చెరగా తీసుకొని పోయెను.
అప్పుడు ఏలాము కుమారుడైన హోషేయ ఇశ్రాయేలు రాజును రెమల్యా కుమారుడనైన
ఆ ఆ ఆ చాలు చాలులేమ్మా. అస్సూరీలు దండెత్తి వచ్చి ఈ గలిలయ ప్రాంతంలో ఉన్నటువంటి ఇజ్రాయేల్ ప్రజలైనటువంటి వారందరినీ కూడా చెరగా తీసుకొని వెళ్ళి అష్షూరు దేశంలో ఉంచాడు. అషూరీలైనటువంటి వారు అన్యజనులైనటువంటి వారిని కొందరిని తీసుకొని వచ్చి వీరిలో ఇక్కడ ఉన్నటువంటి కొందరితో వీరిని కలిపాడు. ఏం చేశాడు? ఇక్కడ కొందరిని చెరగా తీసుకొని పోయి వెళ్ళాడు. అన్యజనుల దేశానికి తీసుకొని చెరగా తీసుకొని వెళ్ళాడు. అక్కడ ఉన్నటువంటి అన్యజనులైనటువంటి వారిని తీసుకొని వచ్చి ఈ గలిలయ ప్రాంతము నఫ్తాలి ప్రాంతము, జెబులూని ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల మధ్యకు తీసుకుని వచ్చి వీరి ఇక్కడ కాపురాన్ని ఉంచాడు. ఈ అన్ని జనులతో కూడా ఈ ప్రజలైనటువంటి వారు సహవాసము చేస్తూ వారితో ఐక్యముగా ఉంటూ వారు వారు కూడా అన్ని జనుల యొక్క సహవాసములో విగ్రహారాధికులైపోయారు. ఇజ్రాయేల్ ప్రజలకు, యూదా జనాంగానికి ఆ ప్రాంతము ఏహమైనటువంటి ప్రాంతముగా అయిపోయింది. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇజ్రాయేల్ దేవుడు ఏర్పరచుకున్నటువంటి బిడ్డలైనటువంటి వారు అన్ని జనులతో కలిసినటువంటి కలుగుట వలన వారు మిశ్రితమైనటువంటి జనము. ఆ వారు మిశ్రితమైనటువంటి జనమైపోయారు కనుక వారు చీకటిలోకి వెళ్ళిపోయారు, వారు విగ్రహారాధికులైపోయారు, వారు అన్ని జనులైనటువంటి బిడ్డలను వివాహాలు చేసుకున్నారు కనుక ఆ ప్రాంతం అంతయు కూడా ఎలాగైపోయిందంటే అది చీకటిమయమైపోయినది. నజరేతు కూడా అందులో ఉన్నటువంటి భాగమే. నజరేతు కూడా గలిలయ ప్రాంతానికి చెందింది. నజరేతులో నుండి మంచిది ఏదైనా రాగలదా అని ప్రశ్నిస్తాడు ఫిలిప్పు నతనయేలు అనుకుంటారు. అలాగే ఆ ప్రాంతం అంతా కూడా చీకటిమైపోయింది. అది యూదా జనాంగానికి అసహ్యమైనటువంటి ప్రదేశం అయిపోయినది. ఎలాగైపోయింది? యూదులకు అది అసహ్యమైనటువంటి ప్రాంతం అయిపోయింది కనుక అది చీకటిలో సంచరిస్తున్నారు కనుక ఆ చీకటిలో సంచరిస్తున్నటువంటి బిడ్డలకి ఇప్పుడు వెలుగు రావాలంటే యెషయా ప్రవక్త ద్వారా ఒక ప్రవచనాన్ని ఎత్తి చెప్పాడు. యెషయా ప్రవక్త అంత్య దినములలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి చీకటిలో కూర్చున్నటువంటి వారు, చీకటిలో నడుస్తున్నటువంటి వారు, జెబులూను నప్తాలి దేశంలో ఉన్నటువంటి వారు, గలిలయ ప్రాంతము సముద్ర తీరంలో నడుస్తున్నటువంటి వారందరికీ కూడా గొప్ప వెలుగు ప్రకాశిస్తుంది. చీకటిలో ఉన్నటువంటి వారు వెలుగులోకి వస్తారని ప్రవచించి చెప్పాడు. అది జరిగినట్లుగానే చెప్పాడు. యెషయా భక్తుడైతే జరిగినట్లుగానే చెప్పాడు. అయితే అది యేసుక్రీస్తు ప్రభువారు యోహాను భక్తుడైనటువంటి యోహాను, బాప్తిసమిచ్చు యోహాను చెరపట్టబడినటువంటి విషయం తెలుసుకున్న తర్వాత కపెర్నహూములో కాపురం ఉన్నటువంటి ఆ యోహాను, ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పుడు ప్రారంభించాడు, తన సువార్తను మొదలుపెట్టాడు. సువార్తను ప్రారంభించటంలోనే ఎక్కడికి వెళ్ళాడు? ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు ఆయన? జెబులూను దేశం. అదే యెషయా భక్తుడు ప్రవచనం నెరవేర్చబడాలంటే యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పుడు ఆ సముద్ర తీరములో ఉన్నటువంటి జెబులూను దేశము, నప్తాలి దేశము, గలిలయ ప్రాంతమునకు వెళ్ళి చీకటిలో కూర్చున్నటువంటి వారిని ఏం చేయాలి? రక్ష వెలుగులోకి తీసుకుని రావాలి.
వెలుగులోకి తీసుకొని రావాలి. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, అక్కడైతే యేసుక్రీస్తు ప్రభువారు ఆ ప్రాంతంలో అడుగు పెట్టగానే ఈ ప్రకాశమానమైనటువంటి వెలుగు, నిత్యమైనటువంటి వెలుగు, ప్రకాశమానమైనటువంటి వెలుగు వారి మధ్య ఆ వెలుగు ప్రకాశించటంతోనే వారు ఏమయ్యారంటే చీకటిలో ఉన్నటువంటి వారు వెలుగులోకి వచ్చారు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, నీవు నేను కూడా చీకటిలోనే ఉన్నాం. మన బ్రతుకులు చీకటిమయమైపోయాయి. చీకటిలో అది పాపముతో కూడుకున్నది. చీకటి సాదృశ్యం పాపమే. పాపములో ఉన్నటువంటి నిన్ను నన్ను కూడా ఏం చేశాడు యేసుక్రీస్తు ప్రభువారు? ఈ లోకంలోకి దైవత్వాన్ని విడిచిపెట్టి మానవత్వాన్ని ధరించుకొని ఈ లోకంలోకి వచ్చుట ద్వారా నీకు నాకు కూడా చీకటిలో ఉన్నటువంటి వారికి నీకు నాకు కూడా గొప్ప వెలుగు ప్రకాశించింది. వెలుగులోకి వచ్చాం, వెలుగు సంబంధులం అయిపోయాం. అందరూ బట్టి ప్రభువుని మనము స్తుతించ బద్ధులమై ఉన్నాము. చూడండి ఒకసారి ప్రభునందు ప్రియమైన, అది జెబూలూను దేశము, నఫ్తాలి దేశము, అది నిష్ప్రయోజనమైనటువంటి దేశము, అది అన్యులతో నిండినటువంటి దేశము, వేదన పొందిన దేశము, వేదనతో కూడినటువంటి దేశము, అవమానము అవమానం పొందినటువంటి దేశముగా మనం గమనిస్తాం. అలాగే నీవు నేను కూడా వేదన పొందావు, అవమానాలు పొందావు, భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి నిన్ను నన్ను కూడా ఏం చేశాడంటే గొప్ప వెలుగులోకి తీసుకొని వచ్చాడు. ఆయన వెలుగై ఉన్నాడు. ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు? వెలుగు. ఆయన వెలుగు. అలాగే చూడండి యోహాను సువార్త, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనం.
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును,
త్వరగా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక
నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని
జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో, ఎవరితో చెప్పాడు?
వారితో చెప్పెను.
అక్కడ ఉన్నటువంటి ప్రజలతో చెప్పాడు. ఏ సందర్భంలో చెప్పాడంటే అక్కడ
వ్యభిచారం.
వ్యభిచారము చేత పట్టబడినటువంటి స్త్రీని యేసుక్రీస్తు ప్రభువారు దగ్గరకు తీసుకొని వచ్చినప్పుడు జరిగినటువంటి సందర్భము. ఆయన యేసుక్రీస్తు ప్రభువారి వద్దకు తీసుకొని వచ్చి, ఈ స్త్రీ పాపము చేస్తూ ఉండగా పట్టుబడినటువంటి స్త్రీ కనుక ఈమెను మోషే ధర్మశాస్త్ర ప్రకారం మోషే ద్వారా ఇజ్రాయెల్ ప్రజలకు ఇవ్వబడినటువంటి ధర్మశాస్త్రం అయితే ధర్మశాస్త్రం ద్వారా ఏం చేయాలి? రాళ్లతో ఆమెని చంపివేసేసేయాలి. అయితే యేసుక్రీస్తు ప్రభువారు కనుక సందర్భంలో యోహాను సువార్తలో అంటాడనమాట, నేను ధర్మశాస్త్రమును నెరవేర్చుటకు వచ్చి వచ్చి కానీ ప్రవక్తలైనను మోషే ద్వారా ఇవ్వబడినటువంటి ధర్మశాస్త్రమైనను కొట్టివేయుటకు మాత్రము నేను రాలేదంటాడు. అయితే ఇప్పుడు ధర్మశాస్త్రం ఏం చెప్తున్నది? పాపం చేసినటువంటి వారిని రాళ్లతో కొట్టి చంపమంటుంది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని ఇరుకున పెట్టాలని, యేసుక్రీస్తు ప్రభు వారి యేసుక్రీస్తు ప్రభువులో దోషమున్నదని, యేసుక్రీస్తు ప్రభువును పట్టుకోవాలని అక్కడ ఉన్నటువంటి లోకంలో ఉన్నటువంటి ప్రజలైనను, శాస్త్రులైనను, పరిచయులైనను వీరందరూ యేసుక్రీస్తు ప్రభువు దగ్గరకు వచ్చి అతను ఏమి సమాధానం చెబుతారో అని చెప్పి చూస్తూ ఉన్న సమయంలోనే అతను తల వంచుకొని చేతితో వ్రేలుతో రాస్తూ ఏదో రాస్తున్నాడు, మనకైతే తెలియదు, పరిశుద్ధాత్ముడు దాన్ని తెలియపరచలేదు మనకి. అయితే రాస్తూ ఉన్నటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభు వారిని ఏం చేశాడు? అడిగారు, ప్రశ్న వేశారు. ఈ ప్రశ్నకు యేసుక్రీస్తు ప్రభు వారు ఏమి సమాధానం చెప్పలా, ఒకటే ఒకటే అన్నాడు. ఎందుకంటే యూదా ప్రజలకు శిక్షించే అధికారం లేదు ఆ దినాలలో. ఎందుకంటే రోమా సామ్రాజ్యంలో వారు బానిసలుగా బ్రతుకుతున్నటువంటి వారు. యూదా జనాంగం పైన ఏదైనా శిక్ష వేయాలంటే రోమీలు మాత్రమే వేయవలసినటువంటి వారు, వారికి శిక్ష లేదు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఆ ధర్మశాస్త్రాన్ని కానీ మనం పాటించగలిగితే, మీరు రాళ్లతో కొట్టండి అంటే నువ్వు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చుటకు వచ్చానంటున్నావు కదా, నువ్వు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చుటకు వచ్చానంటున్నావు కనుక రాళ్లతో కొట్టవచ్చు కదా, రాళ్లతో కొట్టవచ్చు కదా. ఆయన సమాధానం ఏం చెప్పాడంటే, ఏం లేదు, మీలో పాపము లేనివాడు ముందుగా రాయి వేయండి. చిన్నవాడి మొదలుకొని పెద్దవాడి వరకును అందరూ ఏం చేశారు? చేతిలో ఉన్నటువంటి రాళ్లను క్రింద పడవేసి ఎవరి ద్వారా వారు వెళ్ళిపోయారు. ఆయన నేలపైన ఏమి రాస్తున్నాడో, ఏ శిక్ష విధిస్తాడో, ఈయన ఏదో చెప్తాడు అనుకుంటే ఈయన ఈ రీతిగా చెప్పాడు. ఎవరు చెప్పాడు? మీలో పా పాపము లేనటువంటి వాడు, ఏ దోషము లేనటువంటి వాడు తీర్పు తీర్చాలి. కానీ నాలో పాపముంచి ఎదుటివాడి యొక్క తీర్పుని నేను ఎలా తీర్చగలను? ఏ దోషము లేనటువంటి వాడు, ఆయన వెలుగై ఉన్నాడు, పరిశుద్ధుడై ఉన్నాడు, ఆయన పరిశుద్ధతో సాటి లేనటువంటి వాడు, ఆయన పుట్టుకతోనే పరిశుద్ధుడైనటువంటి వాడు, ఆయన జీవితమే పరిశుద్ధమైనటువంటి జీవితము, ఆయన చేసే కార్యాలే పరిశుద్ధమైనటువంటి కార్యాలు. అలాంటి దేవాతి దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మీలో పాపము ఎవరైనా ఉంటే, చేయనటువంటి వారు ఉంటే ముందుగా రాయి విసరమన్నప్పుడు వారు వెళ్ళిపోయారు. అప్పుడు తల్లితో ఆ పాపాత్మురాలతో అంటాడు, అమ్మా అమ్మా, అక్కడ చదవండి, మూడో అధ్యాయం, ఎనిమిదవ అధ్యాయము మూడో వచనం అనుకుంటా, మూడు కాదనుకుంటా, తొమ్మిదో వచనం చదవండి.
తొమ్మిదవ వచనం. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి బయటికి వెళ్ళిరి.
వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని ఆ ఒకని వెంట ఒకడు ఆ
యేసు ఒక్కడే మిగిలెను
యేసు ఒక్కడే మిగిలాను.
మిగిలెను. ఆ స్త్రీ మధ్యన నిలువబడి ఉండెను.
ఆ స్త్రీ మధ్యన నిలబడి ఉండెను.
యేసు తల ఎత్తి చూచి, అమ్మా, వారెక్కడ ఉన్నారు?
తల ఎత్తి చూసి, అమ్మా వారు ఎక్కడ ఉన్నారు?
ఎవరునూ నీకు శిక్ష విధింపలేదు
ఎవ్వరునూ నీకు శిక్ష విధించలేదా అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా అనెను.
అని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా అని అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను,
అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను.
నీవు వెళ్ళి ఇక పాపము చేయ
ఆ ఏం చెప్పాడు? నీవు వెళ్ళి ఇక
పాపము చేయకు.
నేనును శిక్ష విధించను, ఎవరు నీకు శిక్ష విధించలేదా అని అడిగాడు. ఎవరు అడిగాడు? వెలుగై ఉన్నటువంటి యేసు క్రీస్తు ప్రభువారు. జెబూలూను నఫ్తాలి దేశంలో చీకటిలో ఉన్నటువంటి వారికి వెలుగునిచ్చాడు. పాపాత్ములైనటువంటి ఈ స్త్రీకి, వ్యభిచారము చేత పట్టబడినటువంటి, చీకటిలో జీవిస్తూ చీకటి కార్యాలు జరిగిస్తున్నటువంటి ఈ స్త్రీని, ధర్మశాస్త్రం అనే కాడి కింద మరణమవ్వాల్సినటువంటి ఈ స్త్రీని కూడా ఆ వెలుగైన ఉన్నటువంటి యేసు క్రీస్తు ప్రభువారు ఏం చేశాడు? ఆ చీకటిలో నుండి, ఆ పాపము జీవితంలో నుండి ఆ స్త్రీని రక్షించాడు. ఆ స్త్రీని ఏం చేశాడు? రక్షించాడు. ఇక నేను కూడా నీకే శిక్ష విధించనమ్మా, నీ వెళ్ళి ఇక పాపము చేయకము, ఇక నీ వెళ్ళి పాపము చేయకము అని చెప్పి ఆమెను క్షమించి ఆమె పాపములను కడిగి చీకటిలో ఉన్నటువంటి ఆ స్త్రీని వెలుగులోకి తీసుకొని వచ్చినటువంటి ఆ వెలుగు సంబంధి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని ఎంతైనా స్తుతించబద్ధులమై ఉన్నాం. అయితే మనం ఎలాంటి వారము? మన జీవితాన్ని చూస్తే ఒకటో పేతురు రెండో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని గమనిస్తే మనము చీకటిలో నుండి ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోకి మనల్ని నడిపించాడు. ఎట్లా నడిపించాడు? చీకటిలో నుండి ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోకి నడిపించాడు. అలాగే ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం చదువమ్మా. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదో వచనం.
మీరు పూర్వమందు చీకటి అయి ఉండిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు.
మీరు పూర్వమందు చీకటి ఏంటిది, ఇప్పుడైతే ఎవరి నందు వెలుగై ఉన్నారు?
ప్రభువునందు వెలుగై ఉన్నారు.
ఏ ప్రభు ఆయన?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడు? ఏం చేశాడు?
చీకటి
వెలుగున్నాడు, వెలుగే ఆయన, వెలుగు.
చీకటి ప్రాణము సిలువ మీద ప్రాణము
ఆయన ఆయన జెబూలూను దేశంలో, నఫ్తాలి దేశంలో ఉన్నటువంటి మానవుడుగా ఈ లోకంలోకి వచ్చిన తర్వాత మానవత్వం ధరించుకొని దైవత్వం ద్వారా ఆ కార్యాన్ని జరిగించాడు. అక్కడ ఆ దైవత్వం ద్వారా మానవుడుగా ఉన్న యేసుక్రీస్తు ప్రభు వారిని దైవత్వం ద్వారా ఆ స్త్రీని, పాపములో ఉన్నటువంటి స్త్రీని ఏం చేశాడు? రక్షించాడు. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోకి తీసుకొని వచ్చాడు. మనము చీకటే ఇంటివి, యేసుక్రీస్తు ప్రభు వారు వెలుగై ఉన్నాడు. ఆ వెలుగును నీపై నాపై ప్రసరించుట కొరకై ఆయన కలువరికి ఎక్కవలసి వచ్చింది.
ఆ కల్వరిలో చేసినటువంటి అమూల్యమైనటువంటి బలియాగం ద్వారా, మరణ పునరుద్ధానము ద్వారా, ఆ రక్త ప్రోక్షణ ద్వారా నీకు నాకు ఆ కల్వరిలో వేలాడబడుట ద్వారా, ఆ కల్వరిలో నుండి ప్రపంచమంతయు చీకటి కమ్మింది, కానీ ఆయనలో నుండి గొప్ప వెలుగు ప్రపంచానికి ఇచ్చాడు, ప్రపంచానికి ఇచ్చాడు. ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడబడినటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఆ శిలువ కార్యము జరిగించడం ద్వారా గొప్ప వెలుగు, ప్రకాశమానమైనటువంటి వెలుగు, ఆ వెలుగు చీకటిలో ఉన్నటువంటి నీపై నాపై ప్రసరించడం ద్వారా నీవు నేను వెలుగు సంబంధులమయ్యా. అందరూ బట్టి నీవు నేనేం చేయాలా? ప్రభువుని స్తుతించ భక్తులమయ్యా. ప్రభు నందు ప్రియమైన సహోదర సహోదరులారా, గమనించండి. మొదటి కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయము నాలుగు నుంచి ఆరు వరకు చదువమ్మా. రెండవ కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయము నాలుగు నుంచి నాలుగు ఆరు వచ్చిన ఆరు వరకు.
దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము
దేవుని స్వరూపి అయిన ఆ సువార్త ప్రకాశము
వారికి ప్రకాశింపకున్న నిమిత్తము
ప్రకాశింపుకుండు నిమిత్తము
ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేసెను.
ఆ ఆ ఆ అంధకారములో నుండి
అంధకారంలో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని
వెలుగు ప్రకాశించును కాక అని పలికిన దేవుడే
పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము
తన మహిమను గురించిన జ్ఞానమును ఆ వెల్లడిపరచుటకు
యేసుక్రీస్తు నందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించిన గనుక
మా హృదయములలో ప్రకాశించాడు. చాలు చాలు తల్లి. ఇక్కడ ఇక్కడ ఏమంటున్నాడు?
అంధకారం
అంధకారములో నుండి వెలుగు ప్రకాశించును కాక అని పలికిన దేవుడే
తన మహిమను గూర్చిన జ్ఞానము.
తన మహిమను గురించినటువంటి జ్ఞానము మాత్రమే కాదు, కానీ వారిని కూడా ఏం చేశాడు? అంధకారములో నుండి వెలుగులోకి తీసుకొని వచ్చాడు అని అపోస్తుడైనటువంటి పౌలు కొరింథీలో ఉన్నటువంటి సంఘానికి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంధకారములో ఉన్నటువంటి నుండి అంధకారములో నుండి వెలుగు ప్రకాశించును కాక అని పలికినటువంటి దేవుడు ఎక్కడ పలికాడు? ఇది ఆదికాండం మొదటి అధ్యాయంలో మూడవ వచనములు అనుకుంటా పలికాడు. ఏమని పలికాడు? అంధకారములో ఉన్నటువంటి ఆ మొదటి వచ్చిన ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనం రెండో వచనానికి చాలా వ్యత్యాసం ఉందండి. చదువమ్మది ఒక్కసారి.
ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
ఆది యందు దేవుడు భూమి ఆకాశాలను సృజించెను, నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలముపై కమ్మి ఉండెను, దేవుని ఆత్మ
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
దేవుని ఆత్మ జలములపై అల్లాడుచు ఉండెను. ప్రభునందు ప్రియమైన, ఎందుకు నిరాకారమైపోయింది అని మనం గమనించగలిగితే అది నివాస యోగ్యమైనటువంటిది. యోబు గ్రంథంలో తేటగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆరాధన సమయం ఇది. అది నివాస యోగ్యమైనటువంటిది, నివాస యోగ్యముగా చేశాడు. ఆ నివాస యోగ్యముగా ఉన్నటువంటి వారి ఆ ప్రదేశము అదేమైందంటే నిరాకారమైపోయింది. అది ఆకారాన్ని కోల్పోయింది, ఆకారం కోల్పోయింది. ఎందుకు కోల్పోయిందంటే అక్కడ దేవదూతలు, లూసిఫర్ దేవునిని ఎంతగానో హెచ్చించేవాడు. యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో చాలా తేటగా కనపడిద్ది అనమాట. అతని యొక్క అతని అతను దేవుని యొక్క సన్నిధిలో ఏ రీతిగా గడిపాడో, దేవునిని ఏ రీతిగా హెచ్చించాడో, ఆ లూసిఫరు దేవునిని అంతగా స్తుతించాడు. ఎట్లా స్తుతించాడంటే యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో కానీ ఉంటుంది చూసావా, పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక సెరాపులు సెరాపులు మానక దేవునిని స్తుతిస్తూ ఉంటే గడప గుమ్మములు ఏమైనాయి? కదులుచూ ఉన్నాయి. అంతకంటే పిల్లల గ్రోవి ఊదుచు శ్రావ్యమైనటువంటి గొంతు, ఆ లూసిఫర్కి ఇచ్చినటువంటి గొంతు శ్రేష్టమైనటువంటి గొంతు. అలాంటి గొంతుతో దేవునిని స్తుతిస్తూ ఉంటే తన్మయత్వం చెందినటువంటి దేవుడు ఆ లూసిఫర్ మనసులో ఏమైందంటే అతను గర్వించాడు. అతను మనసులో గర్వించాడు. మనసులో ఉన్నటువంటి మాటను దేవుడు తెలుసుకున్నాడు. నేను సభాపర్వతంపై ఎక్కుతానన్నాడు. సభాపర్వతంపై నేను దేవుని కంటే అత్యధికమైనటువంటి స్థానంలోకి వెళ్ళి కూర్చుంటానన్నాడు. కనుకనే అక్కడ నుండి పడవేయబడ్డాడు. గర్వించాడు, సభాపర్వతంపైకి వెళ్ళిపోతానన్నాడు. ఒక్కసారి పడవేయబడ్డాడు. అతనితో కూడా అతనిని అనుసరించినటువంటి వారు కూడా అందరూ కూడా పాతాళములోకి పడవేయబడ్డారు. అప్పుడు అది నిరాకారమైపోయింది. అది నిరాకారం అయిపోయింది. యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఉంటుంది, చదవండి. ఏం గ్రంథంలో అట్లా నిరాకారమైపోయినటువంటి దానిని జలములపై, చీకటిలో ఉన్నటువంటి జలములపై అల్లాడుచు ఉన్నది. దేవుని యొక్క పరిశుద్ధాత్మ అల్లాడుచు ఉన్నది, మూలుగుచు ఉన్నది, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరలా తిరిగి వెలుగు కమ్మని పలికినప్పుడు దేవుడు వెలుగుని ఇచ్చాడు. అందుకే అంటాడు అపోస్తలుడైనటువంటి పౌలు అంటాడు, అంధకారములో ఉన్నటువంటి దానిని వెలుగుగా చేశాడు, మా జీవితాలకు కూడా వెలుగు నింపాడు అంటాడు. అదే కదా అపోస్తలుడైనటువంటి పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఆ తన ప్రజలైనటువంటి వారిని, యేసుక్రీస్తు ప్రభు యొక్క పిల్లలైనటువంటి వారిని సంఘాలను పాడు చేయుట కొరకై వేగిరపడి పరిగెత్తుచూ ఉన్నటువంటి సమయంలో ఆ మిట్ట మధ్యాహ్నపు వేళలా భయంకరమైనటువంటి ఎండ ప్రదేశంలో దమస్కు రోడ్డులో ఒక్కసారి దేవుడు సంధించాడు. ఎవరిని సంధించాడు? ఇప్పుడు మాట్లాడాడు చూశావు. ఇప్పుడు అపోస్తుడైనటువంటి పౌలు ఎవరితో మాట్లాడాడు? కొరింథీ సంఘములో ఉన్నటువంటి వారికి తెలి చెప్తున్నాడు. అంధకారములో ఉన్నటువంటి దానిని వెలుగుగా చేశాడు చూశావు, మా హృదయాలలో కూడా వెలుగును ప్రసాదించాడని వారితో చెప్పుచు, నిజంగానే ఆయన పాపము చేయుటకై చీకటిలో పరిగెత్తుతున్నటువంటి వాడు, చీకటిలో పరిగెత్తుతున్నటువంటి వారు పరిగెత్తుతున్నటువంటి ఆ అపోస్తుడే సౌలును దేవుడు సంధించాడు. సంధించి సూర్య తేజస్సు కంటే ప్రకాశమానమైనటువంటి వెలుగుతో మిట్ట మధ్యాహ్న సమయంలో సూర్యుడు సూర్యుడు మిట్ట మధ్యాహ్న సమయంలో ఎంత ప్రకాశిస్తాడో ఆ ప్రకాశమానమైనటువంటి వెలుగు కంటే కూడా సూర్యుని నోటి మాట చేత సృజించినటువంటి ఆ దేవుడు ఆ ప్రకాశమానమైనటువంటి వెలుగును ఎవరిపై నింపాడు? ఎవరిపై నింపాడు? సౌలుపై సౌలు పైన సంధించాడు. సౌలు ఒక్కసారి ఏమయ్యాడు? చీకటిలో నుండి ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోకి వచ్చాడు. ఆ గలిలయ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు వెలుగునిచ్చాడు. ఆ వెలుగునిచ్చాడు కనుకనే గలిలయ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ అన్యజనులైనటువంటి వారు, ఆ గలిలయ ప్రాంతంలో ఉన్నటువంటి వారే యేసుక్రీస్తు ప్రభు వారికి శిష్యులు అవ్వగలిగారు. శిష్యులు అవగలిగారు. వారందరూ జాలరులు. గలిలయ ప్రాంతము సముద్రము ఒడ్డున నివసిస్తున్నటువంటి వారిని మొదటిగా ఎక్కడైతే చీకటిలో ఉన్నటువంటి వారిని దర్శించి వారి వెలుగులోకి తీసుకొచ్చాడో వారిలో నుండి సువార్త వ్యాపకానికి వారే కారకులు, సంఘముల యొక్క వ్యాపకానికి కూడా వారే కారకులయ్యారు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చూశారా? అంధకారంలో ఉన్నటువంటి ఆ సృష్టిని వెలుగుగా చేసినటువంటి దేవుడే నిన్ను నన్ను అపోస్తులైనటువంటి సౌ సౌలును పౌలుగా మార్చాడు. చీకటిలో ఉన్నటువంటి పౌలును వెలుగుగా తీసుకొచ్చాడు. కనుకనే మరి నిర్భయంగా చెప్పుచూ ఉన్నాడు. ఆయన ఏం చెప్తున్నాడు? మళ్ళీ చదువమ్మ ఒకసారి రెండో కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయము.
అంధకారంలో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తు నందు వెల్లడిపరచి మా హృదయములలో ప్రకాశించెను కనుక మేము మమ్మల్ని గూర్చి ప్రకటించుకొనలేదు, కానీ
ఆ మమ్మను గురించి మేము ప్రకటించుకోవటం లేదు, కానీ క్రీస్తు యేసును గురించి ఆయన ప్రభువనియు మమ్మల్ని గురించి యేసు నిమిత్తము
క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభువనియు మమ్మల్ని గూర్చి యేసు నిమిత్తము మేము మీ పరిచారకులమనియు ప్రకటించుచున్నాము
మీ యేసు నిమిత్తము మీ పరిచారకులమని ప్రకటించుచున్నాము.
ప్రకటించుచున్నాము.
సిలువ సువార్తను ప్రకటిస్తూ ఉన్నటువంటి బిడ్డలైపోయారు వారు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులరా, నీవు నేను కూడా చీకటిలో ఉన్నాము. చీకటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నటువంటి నిన్ను నన్ను కూడా మన జీవితాలని మార్చివేసినటువంటి దేవుడు సౌలు కొరకై జెబులూను నప్తాలి దేశంలో ఉన్నటువంటి ప్రాంతాలలో, సముద్ర తీర ప్రాంతాలలో ఉన్నటువంటి వారి కొరకై, చీకటిలో ఉన్నటువంటి వారి కొరకై, అలాగే వ్యభిచారము చేత పట్టబడినటువంటి స్త్రీ చీకటిలో పాపము చేస్తూ ఉంటుండగా ఆమె కొరకైతే ప్రాణం పెట్టలేదు. కానీ నీకైతే నా కొరకై నా కొరకైతే ఆయన తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని నీ కొరకై నా కొరకై పంపించాడు. ఆయన ఆ కలువరిలో చేసినటువంటి ఆ బలియాగము, ఆ రక్త ప్రోక్షణ, మరణ పునరుద్ధానముల ద్వారా నీకు నాకేం కలిగింది? చీకటిలో ఉన్నటువంటి వారికి వెలుగు కలిగింది. అందును బట్టి నీవు నేను దేవునిని స్తుతించాలి. అయ్యో, ఒకప్పుడు నేను చీకటిలో ఉన్నాను, నా జీవితము చీకటి జీవితమే. అయితే ప్రభువా, నా కొరకై దైవత్వాన్ని వదిలేవయ్యా, మానవత్వాన్ని ధరించుకొని అయ్యా చీకటిలో ఉన్నటువంటి నన్ను, చీకటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి నన్ను అయ్యా నీ వెలుగు చేత, అది ప్రకాశమానమైనటువంటి వెలుగు, అది నిత్యమైనటువంటి వెలుగు, అది స్వచ్ఛమైనటువంటి వెలుగు, సూర్య తేజస్సు కంటే ప్రకాశమానమైనటువంటి వెలుగును నాపై కుమ్మరించిన దేవా, అయ్యో నన్ను ఆ వెలుగులోకి తీసుకుని వచ్చి నిత్య జీవంలోకి నన్ను నడిపిస్తున్నటువంటి దేవా, నిన్ను నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని దేవునిని మనస్సారా దేవునిని మనం ఏం చేయాలా? స్తుతించి ఆరాధించాలి. దేవుడి వాక్యం ఆశీర్వదించాలి.